రిజల్ట్స్ ఉంటాయి, నెగిటివ్ రిజల్ట్స్ ఎలా ఉంటాయి అంటారు?
శుక్రగ్రహం వల్ల పాజిటివ్ వచ్చేసి ఇందాక మనం చెప్పుకున్నట్లుగా మన స్థాయిని పెంచి చూపిస్తాడు, అందరిలో గౌరవాన్ని నిలబెట్టే విధంగా ఉంటుంది.
ఓకే గురుగారు, ఒకసారి కాలర్తో మాట్లాడదాం. హలో హలో హలో, ఓకేనండి, చెప్పండి గురుగారు.
శుక్రుడు మన స్థాయిని పెంచుతాడు ఆయన అనుకూలంగా ఉంటే. అనుకూలంగా లేకపోతే మనం ఎంత గొప్ప స్థాయిలో ఉన్నా కానీ అధపాతాళానికంటే కిందికి తీసుకొని వచ్చే అవకాశం ఉంటుంది. ఈ విధంగా శుక్రుడు చేస్తూ ఉంటాడు. అంతేకాకుండా శుక్రుడు గురుడు కలిసి ఉండి ఇద్దరు ఉచ్చలో ఉంటే మాత్రం అధికమైన ఫలితం వస్తుంది. ఇటు శుక్రుడు రాక్షస గురువు అయినప్పటికీ, గురుడు దేవతల గురువు అయినప్పటికీ, ఇద్దరు వ్యతిరేకమైనటువంటి గురువులు అయినప్పటికీ ఇద్దరు ఉచ్చలో ఉండి మనకు అనుకూలంగా ఉంటే మాత్రం తప్పకుండా మనకి మనం అనుకున్న స్థాయి కంటే కూడాను కొద్దిగా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది.
ఓకే, సో మరి గురుగ్రహం కూడా చెప్తూ ఉంటారు కదా గురువుగారు, గురువుకు పూజ చేయండి, గురువు వల్ల మీకు మంచి ఉద్యోగం లభించవచ్చు అని కూడా చెప్తూ ఉంటారు కదా. మరి గురుగ్రహాన్ని ఏ విధంగా ఆరాధించాలి, గురువు ఏ ప్లస్లు ఇస్తాడు, ఏంటి మైనస్లు ఇస్తాడు అనేది?
గురుడు వచ్చేసి దేవతల సంపూర్ణ అనుగ్రహాన్ని ఇచ్చేటువంటి వాడు గురువు. అంతేకాకుండా గురువుని మనం ఎవరినైతే ఒక బ్రాహ్మణ్ణి గురువుగా భావించి కనుక నమ్మి ఆ బ్రాహ్మణుడు చెప్పినట్లుగా కనుక విన్నట్లయితే ఆ బ్రాహ్మణ్ణే గురువు. ఇంకా అతడి గురించి ఎవరైనా నెగిటివ్ చెప్పినా కానీ ఆయన నా గురువు గారు, ఆయన ఏమనొద్దు అని సౌమ్యంగా చెప్పడం, అలా కూడా అక్కడ ఎదుటివారు వినకపోతే అక్కడి నుంచి వారు చెప్పేటువంటి విషయాలను వినకుండా అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోవాలి. అంటే గురువు గురించి, మన గురువు గారి గురించి ఎక్కడా కూడా చెడుగా భావించవద్దు, చెడుగా మాట్లాడవద్దు, చెడుగా మాట్లాడుతున్నా వినవద్దు. ఇలా గనక చేస్తూ ఆ గురువు గారిని నమ్ముతూ ఉన్నట్లయితే అప్పుడు గురువు అనుగ్రహం, గురువు గారి ద్వారా గురుగ్రహం యొక్క అనుగ్రహం కూడా మనకు కలిగే అవకాశం ఉంటుంది. తద్వారా దేవతల సంపూర్ణ అనుగ్రహం కూడా మనకు కలుగుతూ ఉంటుంది. అలా కలిగినప్పుడు ఇతరత్ర పాపగ్రహాలు ఏవైనా నీచలో ఉన్నా కానీ ఈ గురుడు వాళ్ళని సెట్ చేసి పెట్టగలడు.
ఓకే, గురువు వల్ల మనకి అసలు గురుగ్రహ దోష నివారణ పరిహారాలు కూడా చెప్పండి గురువు గారు.
గురు గ్రహానికి మనము దత్తాత్రేయ పారాయణము తరచూ చేస్తూ ఉండాలి, దత్త ప్రదక్షిణాలు చేస్తూ ఉండాలి, గురువుల్ని సేవిస్తూ ఉండాలి, పీఠాధిపతుల దర్శనం చేస్తూ ఉండాలి.
అంతేకాకుండా నవగ్రహాల్లో ఉన్నటువంటి గురుడికి ప్రదక్షిణ నమస్కారాలు చేస్తూ ఉండాలి. ఇలా చేస్తూ ఉన్నట్లయితే తప్పకుండా గురుడు మనకు అనుకూలంగా ఉండి మన యొక్క కష్టాన్ని ఆ దేవత తీర్చే అవకాశం ఉంటుంది.
అలాగే శుక్రగ్రహాన్ని యొక్క అంటే మన శుక్రగ్రహాధిపతిగా ఏ దైవాన్ని భావించాలి, ఆయనకి శాంతిపరచడానికి మనం ఏ విధమైన రెమెడీస్ పాటించాలంటారు?
శుక్రుడికి వచ్చేసి మనము ప్రధానముగా అమ్మవారిని నమ్మొచ్చండి.
ఓకే.
అమ్మవారి ఆరాధన చేసుకోవచ్చు. శుక్రుడికి కూడా అంతే. అమ్మవారిని అంటే శుక్రుడికి అనుకూలంగా ఉండాలి అంటే మన ఇంటికి వచ్చిన అతిథుల్ని కానీ ముత్తైదువులు, ముఖ్యంగా ముత్తైదువుల్ని ఆదరిస్తూ ఉండాలి. మన ఇంటికి ఎప్పుడు ముత్తైదువులు వస్తున్నట్లుగా మనం చేసుకుంటూ ఉండాలి మన ఇంట్లో. అలా ఉన్నట్లయితే శుక్రుడి యొక్క అనుగ్రహం తప్పకుండా మనకు కలుగుతూ ఉంటుంది. అంతేకాకుండా అమ్మవారి ప్రదక్షిణ నమస్కారాలు ఇటువంటివి కూడాను మనకు శుక్రుడు కొంచెం అనుకూలంగా.